భయంకరమైన దినాలు ఇవి. కాబట్టి ఈ లోక ప్రేమలన్నీ కూడా మోసపూరితమైనవి. కానీ దేవుని ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ, ప్రాణమిచ్చి ప్రేమించిన ప్రేమ. నిన్ను శిక్షిస్తున్నాడు, నిన్ను క్రమపరుస్తున్నాడు అని అంటే నిన్ను సరిచేసి ఆయన రాజ్యంలోనికి తీసుకెళ్ళటానికి నీకు ఒక క్వాలిటీ రావాలని దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి నీకు శ్రమ వచ్చినప్పుడు సంతోషపడు, నీకు కరువు వచ్చినప్పుడు ఇశ్రాయేలీలాగా సణగొద్దు, ఇస్తాడు, చచ్చిపోతాం దేవుని సహవాసం లేకుండా. కాబట్టి ఏ స్థితిలో కూడా దేవుని మహిమపరచు. ఎందుకంటే ప్రాణమిచ్చి ప్రేమించిన ప్రేమ ఈ లోకములో ఏది కూడా నీకు యేసు ప్రభు ప్రేమ కంటే మరొక ప్రేమ లేనే లేనే లేదు. ఈ లోకములో మోసపూరితమైన ప్రేమలన్నీ, తల్లిదండ్రుల ప్రేమ, బిడ్డల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, బంధుమిత్రుల ప్రేమ, అంత కపటము, మోసము, మాయ, అంతా మాయ. మాయ లేనిది స్వచ్ఛమైనది ఏంటంటే యేసు ప్రభు యొక్క ప్రేమ. ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించుకున్నాడు. ఆయన ప్రాణమని వెల చెల్లించి నిన్ను సంపాదించుకున్నాడు. నిన్నెందుకు శిక్షణతో నడిపిస్తున్నాడంటే ఆయన రాజ్య నివాసులుగా నువ్వు ఉండాలని, శాశ్వత కాలం ఆయనతో నువ్వు ఉండాలని ఇష్టపడి ఈ మార్గాల్లో నడిపిస్తున్నాడు. అందుకే గాఢంధకారములైనా, కన్నీటి లోయలైనా, కష్టాల తీరములైనా, కఠినమైన మార్గములైనా నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని.